సాంప్రదాయ కూచిపూడి కళాక్షేత్రం ఆధ్వర్యంలో నవంబర్ 30వ తేదీ ఆదివారం నెల్లూరు జిల్లా నరుకూరు ఎస్ఎల్వి రాయల్ ఎస్టేట్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నిర్విరామ నృత్య సంగీత ప్రదర్శనలు నిర్వహిస్తున్నామని నిర్వహణ ఆర్గనైజింగ్ నాటాచార్య జి ఆనంద్ తెలిపారు. నెల్లూరు రూరల్ కార్యాలయంలో కార్యక్రమానికి సంబంధించిన బ్రోచర్ను ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ఆవిష్కరించారు. కళాక్షేత్రం రెండవ వార్షికోత్సవం సందర్భంగా 250 మంది నృత్య సంగీత కళాకారులతో 10 గంటల పాటు నిర్విరామంగా సాంప్రదాయ నృత్య సంగీత ప్రదర్శనలు జరుగుతున్నాయన్నారు. International Wonder Book of Record, Guinness Book of Record సాధించడం కోసం తమ విద్యార్థులు ఈ ప్రదర్శన చేస్తున్నారన్నారు. ఇప్పటి వరకు ఎన్నడూ జరగని విధంగా భారీ స్థాయిలో అత్యుత్తమంగా తమ కళాకారులు చేసే ప్రదర్శనను విజయవంతం చేయాలని కళాభిమానులను కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ శ్రీధర్ రెడ్డి, నెల్లూరు పవన్ కుమార్ రెడ్డి, నాట్య గురువు సాంబశివరావు, మీనాక్షి, కిరణ్, వంశీ, చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జి ఆనంద్, కూచిపూడి నాట్య గురువుని. ఈ నెల 30వ తారీఖు నరుకూరు రాయల్ ఎస్టేట్ లోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో సాంప్రదాయ కూచిపూడి నృత్యోత్సవం 2 చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. దాని యొక్క బ్రోచర్ లాంచింగ్ కు ఇప్పుడు మన ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, అలాగే శ్రీధరన్న చేతుల మీదుగా, అలాగే గిరిధరన్న చేతుల మీదుగా బ్రోచర్ లాంచ్ చేశాము. ఈ కార్యక్రమంలో దాదాపు 305 మంది పిల్లలు పార్టిసిపేట్ చేసి గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డు, అలాగే వండర్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించుటకు ప్రయత్నిస్తున్నాము. దీనికి అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి, ఈ బ్రోచర్ లాంచింగ్ కి నెల్లూరు పవన్ కుమార్ రెడ్డి గారు, అలాగే AMC Nellore agriculture marketing chairman Sridhar Reddy గారు, అలాగే మా గురువు గారు డేగల సాంబశివరావు గారు, మీనాక్షి మేడం గారు, అలాగే మా బ్రదరు చంద్రమౌళి గారు, అలాగే వెంకటేష్ అన్న గారు, వంశీ, అలాగే కిరణ్ గారు, మేమందరం కలిసి ఇక్కడ బ్రౌచర్ లాంచింగ్, అతిథుల చేతుల మీదుగా బ్రౌచర్ లాంచింగ్ జరిగింది.